తమిళ స్టార్ హీరో విజయ్ తలపతి కొత్త పార్టీ పెట్టారు. తమిళనాట సంచలనం సృష్టించారు. తమిళగ వెట్రి కళగం అనే పార్టీ స్థాపించారు విజయ్. ఈ విషయం తమిళనాడులో సంచలనంగా మారింది. ఎందుకంటే దళపతి విజయ్కి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఆయన పార్టీ పెట్టే సమక్షంలో ఓ గొప్ప మాట చెప్పారు. ఎన్నాళ్ళు నాపై అభిమానం చూపిన మీకు ఏదైనా చేయాలని ఉంది, అది చేస్తా. మీ కాలికి చెప్పులా ఉండడానికి నేను వెనుకాడను, కొంత ఓపిక పట్టండని కొన్నాళ్ల క్రితం లియో విజయోత్సవ వేడుకలో చెప్పారు విజయ్. ఇప్పుడు ప్రజాసేవ చేసేందుకు ఆయన రంగంలోకి దిగుతున్నట్లు ప్రకటించారు. వాస్తవానికి విజయ్ కెరీర్ పీక్స్ లో ఉంది. ఆయన వయసు నలభై తొమ్మిదేళ్లు. ఒక్క సినిమాకు నూట నలభై కోట్ల పారితోషికం తీసుకుంటున్నారు. ఏడాదికి రెండు సినిమాలు. అలాగే ఈ పన్నెండు నెలల్లో దాదాపు ఐదారు నెలలు మాత్రమే షూటింగ్ లో ఉంటారు. మిగతా సమయం షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ లో దర్శకులు చూసుకుంటారు. అంటే అటు ఇటుగా రోజుకి కోటిన్నర నుంచి రెండు కోట్ల సంపాదన విజయ్ సొంతం. ఇలాంటి సమయంలో డబ్బును కాదనుకొని సీఎం కావాలనుకుంటున్నారు ఆయన. ఇక సంపాదించింది చాలు, ప్రజల కోసం పనిచేయాలని విజయ్ భావిస్తూ ఉన్నారు. అయితే పార్టీ పెట్టి ప్రయత్నం మాత్రమే చేయను, ఖచ్చితంగా గెలిచే వరకు పోరాడుతాను, మధ్యలో పార్టీని వదిలేయనని అభిమానులకు చాలా క్లియర్ గా చెప్పారు విజయ్. ఎందుకంటే పార్టీ పెట్టకముందే విజయ్ కూడా రజనీకాంత్ మాదిరిగానే వెనుతిరిగి వెళ్లిపోతాడని, పార్టీని నడపడం అంత సులువు కాదని మీడియాలో వార్తలు రాశారు. కాబట్టి విజయ్ ఇప్పుడు దానికి సంబంధించి ఓ పెట్టకథను కూడా చెప్పారు. తన ఉద్దేశం ఏంటో అర్థమయ్యేందుకు చాలా క్లియర్ గా చెప్పారు విజయ్. ఆ కథ ఏంటంటే, ఇద్దరు వేటగాళ్లు అడవిలోకి వెళ్లారు. ఇద్దరు వేటాడి ఏదైనా జంతువును తీసుకురావాలనుకున్నారు. ఒక వేటగాడు పరిగెడుతున్న కుందేలును గురిచూసి బాణంతో కొట్టాడు. ఆ బాణం కుందేలుకు తాకడంతో దానిని పట్టుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. రెండో వ్యక్తి ఏకంగా తనకు ఏనుగు కావాలని దాని మీదకు బాణం విసిరాడు. కానీ అది గురి తప్పింది. ఏమీ దొరకకపోవడంతో ఇంటికి నిరాశగా వచ్చాడు. మరి ఇద్దరు వేటగాళ్లలో ఎవరు గొప్ప, ఎవరు విజయం సాధించారు అంటే మాత్రం కుందేలను పట్టుకున్న వ్యక్తి కాదు, ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలనుకున్న వ్యక్తే. మనం కూడా ఏనుగు లాంటి కుంభస్థలాన్ని కొట్టబోతున్నాం, అలానే ప్రయత్నం చేయడం మాత్రమే కాదు, విజయం దక్కే వరకు పోరాడతామని చెప్పారు విజయ్. అంటే ఇక రాజకీయాల్లోకి వచ్చాక వెనుకడుగు వేయననేది విజయ్ మాట. అందుకోసం ఏకంగా ఒక యాప్ను కూడా లాంచ్ చేయబోతున్నారు విజయ్. తన పార్టీ పేరులో ఓ ఆసక్తికరమైన విషయం కూడా చెప్పారు. తమిళగ వెట్రి కళగంలో తమిళగ అంటే తమిళులు అని అర్థం, వెట్రి అంటే విజయం, కళగం అంటే పార్టీ అని అర్థం. అయితే వెట్రి అనే సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా మొదటిసారి వెండితెరపై కనిపించారు ఆయన. ఈ సినిమాలో హీరో దివంగత కెప్టెన్ విజయకాంత్, దర్శకుడు మరెవరో కాదు, విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్. అందుకే మొదటి సినిమాతోనే కాదు, తన పేరులోనూ వి ఉంటే అదృష్టమనే ఉద్దేశంతోనే ఆ పేరు పెట్టారట. ఇక విజయ్ కుటుంబమేమి ధనవంతుల ఫ్యామిలీ కాదు. ఆయన తండ్రి చంద్రశేఖర్ దర్శకుడిగా తన అదృష్టం పరీక్షించుకునేందుకు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. మరోవైపు తల్లి శోభా సింగర్, ఆమె కచేరీలు చేసేవారు. మొదట్లో సింగిల్ రూమ్ లోనే విజయ్ తల్లిదండ్రులు ఉండేవారు. విజయ్ స్కూల్కి వెళ్లే సమయంలో ఒక డొక్కు స్కూటర్ మాత్రమే తన తండ్రి దగ్గర ఉండేది. అలా సింగిల్ రూమ్ లో ఉన్నప్పుడు దగ్గరలోని ప్రభుత్వ స్కూల్ కు వెళ్లారు విజయ్. అయితే దర్శకుడిగా మారిన తర్వాత కూడా పెద్దగా డబ్బేమీ రాలేదు. అయితే ఆనాడు విజయకాంత్ ని హీరోగా పెట్టుకునేందుకు ఎవరు ముందుకు రాలేదు. కానీ రఫ్లకు ఉన్న విజయకాంత్ లో ఓ చరిష్మా ఉంది, హీరోయిజం కూడా ఉందని గుర్తించిన చంద్రశేఖర్ సినిమా హీరోగా ఛాన్సులు ఇచ్చారు. అంతేకాదు, నిర్మాతలను ఒప్పించి బీసీ సెంటర్లకు స్టార్స్ ని చేస్తానని సవాల్ చేసిన ఆయన ఏకంగా విజయకాంత్ని నిజంగానే బీసీ కేంద్రాలకు స్టార్ని చేసేశారు. ఓర మాసు ఫైట్లతో టౌన్స్ లో ఉండే థియేటర్లు విజయకాంత్ సినిమా వస్తుందంటే జనం కిక్కిరిసిపోయేవారు. ఎందుకంటే ఆయన చేసే ఫైట్స్ కోసం గ్రావిటీని మించిన యాక్షన్ కు మాస్ ఆడియన్స్ ఫిదా అయిపోయారు. అలా రూపాయి రూపాయి కూడబెట్టారు విజయ్ తల్లిదండ్రులు. కచేరీల మీద వచ్చిన ప్రతి రూపాయి కూడా దాచిపెట్టేవారు ఆమె. మరోవైపు సింగిల్ రూమ్ లోనే ఉంటూ ఒక సినిమా తీసి అదృష్టం పరీక్షించుకోవాలనుకున్నారు. తనకు దగ్గరైన హీరో విజయకాంత్ ఉన్నాడు. దీంతో అతనే హీరోగా చట్టం ఒరు ఇరుట్టరై అనే సినిమా తీశారు. ఈ సినిమా కోసం భారీగా అప్పులు కూడా చేశారు ఆయన. ఫెయిల్ అయితే ఆత్మహత్య దిక్కని భయపడ్డారు. కానీ ఈ మూవీ సూపర్ హిట్ అయింది. కేవలం ముప్పై లక్షలు ఖర్చు పెట్టి తీసిన సినిమా ఇది. కానీ ఐదు కోట్లు వసూలు చేసింది. అంతేకాదు, రైట్స్ అమ్ముకోవడం వల్లే దాదాపు ముప్పై లక్షల రూపాయలు వచ్చేశాయి. telugu, హిందీ, కన్నడ సినిమాలకు కూడా ఈ కథను కొన్నారు నిర్మాతలు. తెలుగులో చట్టానికి కళ్ళు లేవని చిరంజీవితో తీశారు. ఇక్కడ కూడా సూపర్ హిట్ అయింది. అంతే, ఆర్థికంగా చంద్రశేఖర్ నిలదొక్కున్నారు. కానీ ఎంతలో ఆయన కూతురు అనారోగ్యంతో చనిపోయింది. అది విజయ్ని ఎంతో బాధించింది. నా చెల్లెలి అనారోగ్యాన్ని డాక్టర్లు బాగు చేయలేకపోయారు. నేను పెద్దయ్యాక డాక్టర్ అవుతానని చెప్పేవాడు విజయ్. బాగా చదువుకొని డాక్టర్ కావాలని తల్లిదండ్రులు బాగా గుర్తు చేసి ప్రోత్సహించేవారు. కానీ చిన్నప్పుడు వేరు, యవనంలోకి వచ్చాక ఆలోచనలు వేరు కదా. విజయ్కి కూడా అంతే. రజనీకాంత్ హవా చూసి, తన తండ్రి విజయకాంత్తో చేసే యాక్షన్ సినిమాలకు బయట రెస్పాన్స్ చూసి తాను కూడా హీరో కావాలి అనుకున్నారు విజయ్. వెంటనే తన తల్లిదండ్రులకు విషయం చెప్పారు విజయ్. అయితే తల్లి బాగా తిట్టింది. నువ్వు చదువుకోవాలి, హీరో కావాలంటే చాలా కష్టం, దర్శకుడిగా ఎంత టాలెంట్ ఉన్నా మీ నాన్న ఏమీ సంపాదించలేకపోయారు, మీ జీవితం మాలా కావద్దు, బాగా చదువుకోమని చెప్పారు. కానీ ఇంట్లో నుంచి అలిగి వెళ్లిపోయాడు విజయ్. అప్పటికే చిన్నప్పుడు వెట్రి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ అవసరం అవడంతో బలవంతంగా విజయ్ని తీసుకెళ్లి స్టైల్గా చూపించాడు తండ్రి చంద్రశేఖర్. అది కూడా విజయ్కి మనసులో నాటుకుపోయింది. అయితే తల్లి మాత్రం ససేమేరా అంది. తండ్రి కూడా చదువుకుంటే బాగుంటుంది, ఏదైనా కావాలంటే తర్వాత చూసుకుందాం, ముందు చదువుకోమన్నారు. కానీ విజయ్కి పూర్తిగా సినిమాల మీద దృష్టి మళ్ళింది. ఉదయం ఇంట్లో నుంచి అలిగి వెళ్లిన విజయ్ తమ ఇంటికి దగ్గరలోని ఓ థియేటర్లో morning matinee first show second show వరుసగా చూసేశాడు. తండ్రికి తమ పక్కింటి వ్యక్తి చెప్పడంతో థియేటర్ నుంచి బయటకు వచ్చి ఓ చోట దిగాలుగా కూర్చున్నాడు విజయ్. బతిమలాడి ఇంటికి తీసుకెళ్లాడు తండ్రి. అప్పుడు తల్లిని అడిగాడు, మనం సుఖంగా పెద్ద కారు, పెద్ద బిల్డింగు కొనాలంటే ఎంత డబ్బు కావాలన్నాడు విజయ్. కోటి రూపాయలు కావాలని చెప్పింది తల్లి. ఆ రోజుల్లో కోటంటే చాలా ఎక్కువ. కానీ విజయ్ నేను పది కోట్లు సంపాదిస్తానమ్మా, నాకు హీరో కావాలనుందని మంకుపట్టు పట్టాడు. సరేనని తండ్రి శిక్షణ ఇచ్చారు. అప్పటికే ఎస్ఏ చంద్రశేఖర్ విజయకాంత్తో పది సినిమాలకు పైగా తీసి సక్సెస్ అయ్యారు. దీంతో తన కొడుకు కోసం నాలయ తీర్పు అనే కథను రాశారు చంద్రశేఖర్. అప్పుడు కథ ఎలా ఉండాలో కూడా విజయ్కి తెలియదు. వయసు కేవలం పంతొమ్మిదేళ్లు మాత్రమే. ఈ సినిమాకు కీరవాణి సోదరి ఎంఎం శ్రీలేఖ సంగీత దర్శకత్వం. ఆమె వయసు అయితే పన్నెండేళ్లు మాత్రమే. అయినా కూడా తనకు ఖర్చు కలిసి వస్తుందని ఛాన్స్ ఇచ్చారు. అందరూ చంద్రశేఖర్ ను తిట్టారు. అంత చిన్న పాపకు ఛాన్స్ ఏంటన్నారు. ఇక అరవై లక్షల బడ్జెట్ తో సినిమా తీశారు. నలభై లక్షల తన సొంత డబ్బు, ఇరవై లక్షల అప్పు. సినిమా తీసి విడుదల చేశారు. మరునాడు క్రిస్మస్.
అయితే ఆ సినిమాకు పెద్ద మైనస్ విజయ్యే. అసలు మొహం చూసుకున్నాడా? తండ్రి చంద్రశేఖర్కైనా బుద్ధుండాలి కదా. కొడుకు వల్ల దివాలా తీశాడు. ఇతను అసలు సినిమా హీరోగానే పనికిరాడు. ముద్దపప్పు చుంచుమోహన్లో ఎక్స్ప్రెషన్ కూడా లేదు. విజయ్ కంటే బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు బెటర్ అన్నారు. నిజంగానే ఆ సినిమాకు రూపాయి కూడా రాలేదు, రోటున పడ్డారు. కానీ శ్రీలేఖకు మాత్రం గొప్ప పేరొచ్చింది. సినిమా పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఆమె పేరు గిన్నీస్ బుక్ లో కూడా ఎక్కింది. ఇటు విజయ్ నిజంగానే తాను హీరోగా పనికిరానా అనుకున్నాడు. ఇంట్లో దిగాలుగా కూర్చున్నాడు. ఫ్రెండ్స్ కూడా కలవలేదు. కానీ అందరూ ఎంకరేజ్ చేశారు. ఒక్క సక్సెస్ వస్తే ఇవే పేపర్లు, ఇదే జర్నలిస్టులు నన్ను పొగుడుతారు, కసిగా ప్రయత్నించమని ఎంకరేజ్ చేశారు స్నేహితులు. ఇటు తండ్రి చంద్రశేఖర్ మాత్రం ఓటమిని ఒప్పుకోరు. సినిమా ఫెయిల్ అయిందని అందరూ విమర్శించినా ఆయన అస్సలు పట్టించుకునేవారు కాదు. కానీ కొడుకు ముద్దపప్పులా ఉన్నాడు, హీరో మెటీరియల్ కాదు అనడంతో ఆయనలో కసి పెరిగింది. నిర్మాత దగ్గరికి వెళ్ళి తన కొడుకు హీరో అని కథ చెబితే ఆ నిర్మాతలేమో మొహం మీదే వాడు పనికిరాడు, వేరే హీరోతో నిర్మిస్తామనేవారు. కానీ హీరోగా నిలబెట్టాలనేది చంద్రశేఖర్ ప్లాన్. నిర్మాత మాత్రం లేడు. వెంటనే తన ఇంటిని తాకట్టు పెట్టేశారు చంద్రశేఖర్. ఆ తర్వాత తాను స్టార్ను చేసిన విజయకాంత్ను అడిగారు, నా కొడుకును హీరోగా నిలబెట్టాలి, నా దగ్గర డబ్బులు లేవు, మీకు మంచి పాత్ర ఉంది, మీరు చేయాలని అడిగారు. అప్పుడు విజయకాంత్ కథ కూడా వినకుండానే, నీ దగ్గర డబ్బులు ఎప్పుడైనా తీసుకున్నానా శేఖర్, నీకు ఎన్ని రోజులు డేట్స్ కావాలంటే అన్ని రోజులు తీసుకో, విజయ్ హీరోగా నిలబడాలంతే అన్నారు విజయకాంత్. అలా తీసినదే సింధూర పాండే అనే సినిమా. ఇందులో పెదరాయుడు పాత్రలో నటించారు విజయకాంత్. నిజంగానే విజయకాంత్ కు ఉన్న క్రేజ్ తో బీసీ సెంటర్స్ లో సూపర్ హిట్ అయింది. పెట్టిన డబ్బుకు రెండింతలు తిరిగి వచ్చింది. అందుకే కెప్టెన్ విజయకాంత్ చనిపోయినప్పుడు ఎమోషనల్ అయ్యారు విజయ్. ఆ సినిమా తర్వాత ఇక కొత్త దర్శకులు కూడా సినిమాలు తీసేందుకు ముందుకొచ్చారు. తర్వాత రసిగన్ అనే సినిమాలో భలే డాన్సులు చేస్తున్నాడని అంతా పొగిడారు. ఆ తర్వాత కోలీవుడ్ లో బెస్ట్ డాన్సర్ గా పేరు తెచ్చుకున్నారు విజయ్. ఆ తర్వాత డైరెక్టర్ ఫాజిల్ తీసిన కాదలకు మర్యాదతో స్టార్ అయ్యారు. ఇందులో హీరోయిన్ శాలిని, హీరో సూర్య తండ్రి శివకుమార్ కీలక పాత్ర పోషించారు. అక్కడ నుంచి వెనుతిరిగా చూసుకోలేదు విజయ్. అయితే కథల విషయంలో విజయ్ కన్ఫ్యూజ్ అయ్యేవాడు. దీంతో తెలుగులో సూపర్ హిట్ సినిమాలన్నింటినీ కూడా రీమేక్ చేసేశాడు విజయ్. పెళ్లి సందడి, బద్రి, తమ్ముడు, ఒక్కడు, పోకిరి ఇలా దాదాపుగా పదిహేను సినిమాలను రీమేక్ చేసి పెద్ద స్టార్ అయిపోయారు. అప్పుడే అభిమానులు కూడా భారీగా ఏర్పడ్డారు. రజనీకాంత్ కాస్త ఓల్డ్ కాగానే తెరపైకి విజయ్ అజిత్లు వచ్చేశారు. ఓ పక్క అజిత్ ఏమో సినిమా ఫ్యాన్స్ ని అలాగే ఫ్యాన్స్ అసోసియేషన్స్ ని అస్సలు ఎంకరేజ్ చేయరు. కానీ విజయ్ మాత్రం అభిమానులను సొంత మనుషుల్లా చూసుకుంటారు. ఫోన్లలో కూడా ప్రతి ఆదివారం మాట్లాడుతుంటారు. సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టారు విజయ్. ఇక విజయ్ అభిమాన సంఘం కార్యకలాపాలను భార్య సంగీత చూసుకునేవారు. ఈమె విజయ్ కి అభిమానిగానే పరిచయం. ఆ తర్వాత లండన్ వెళ్ళినప్పుడు ఆమె మళ్లీ ఆటోగ్రాఫ్ కోసం వెళ్ళగా పరిచయం పెంచుకుని ప్రేమలో పడ్డారు విజయ్. అంతేకాదు తల్లిదండ్రులు వద్దన్నా కూడా అభిమానినే పెళ్లి చేసుకున్నారు. కొడుకు జేసన్ యూట్యూబ్ లో వీడియోలు చేస్తుంటాడు. ఇక కూతురుకు చనిపోయిన చెల్లెల పేరు వచ్చేలా విద్యను తిరగేసి దివ్య అని పేరు పెట్టుకున్నారు విజయ్. విద్య అనే పేరు నా చెల్లెలికి మాత్రమే ఉండాలి, ఆమెకు నా మనసులో ప్రత్యేక స్థానం, అందుకే దివ్య అని పేరు పెట్టుకున్నానంటాడు విజయ్. ఎన్నో కోట్ల రూపాయలను ప్రజలు అభిమానుల కోసం విజయ్ ఖర్చు చేస్తున్నారు. అభిమాన సంఘాలతో కూడా ఆయన టచ్లో ఉన్నారు. వాస్తవానికి రజనీకాంత్ పార్టీ ఉంటే ఇంకాస్త సమయం ఆయన తీసుకునేవారేమో, కానీ ఇప్పుడే సరైన సమయం అని భావిస్తున్నారు విజయ్. ఎందుకంటే అమ్మ జయలలిత గ్యాప్ను ఎవరూ పూడ్చలేదు. పైగా జయలలిత విజయ్ని తొక్కేసేందుకు ఎన్నో విధాలుగా ప్రయత్నించారు.
ఆమె సీఎం అయితే థియేటర్స్ కూడా దొరికేవి కావు. నిర్మాతలు, ముఖ్యంగా అన్నా డిఎంకే అనుబంధంగా ఉండే నిర్మాతలు విజయ్తో సినిమాలు తీసేవారు కాదు. ఎందుకంటే ఒకసారి డిఎంకేకు ఓటేయాలని, జయలలిత పాలనలో అవినీతి ఎక్కువైందని కామెంట్ చేశాడు విజయ్. అంతే, ఇక జయ సీఎం అయిందంటే చాలు విజయ్ సినిమాలను ఆడనివ్వకుండా చేసేందుకు తెగ ప్రయత్నం చేసేది. ఇక చేసేది లేక విజయ్ కూడా అమ్మకు భయపడి లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడం మొదలుపెట్టాడు. పొలిటికల్ గా కామెంట్ చేస్తే కెరీర్ కు నష్టమని మిన్నుకుండిపోయాడు విజయ్. మరోవైపు వరుసగా ఐదేళ్ల పాటు హిట్స్ కూడా రాలేదు. దీంతో రాజకీయ ప్రసంగాలే కాదు, కామెంట్స్ కూడా చేయొద్దని డిసైడ్ అయ్యారు విజయ్. అయితే ఐదేళ్ల పాటు పది సినిమాలు ఫ్లాప్ కావడంతో నిరుత్సాహపడ్డా కూడా మళ్లీ డైరెక్టర్ శంకర్ త్రీ ఇడియట్స్ ను తమిళ్లో రీమేక్ చేశారు. అది సూపర్ హిట్ అయింది. దీంతో మళ్లీ వెనుతిరిగి చూడలేదు. అంతేకాదు, ఆ తర్వాత తుపాకీతో బిగ్గెస్ట్ స్టార్ అయ్యారు విజయ్. బాక్స్ ఆఫీస్ కింగ్ గా కనక వర్షం కురిసేలా చేసింది ఆ సినిమా. అక్కడ నుంచి అదిరింది, సర్కారు, ఇలా ఏ సినిమా తీసినా కూడా నిర్మాతలకు కనక వర్షమే. దీంతో తన పారితోషికాన్ని అరవై కోట్లు చేసేశారు. ఆ తర్వాత బీస్ట్, ఆ తర్వాత లియో, ఇలా హిట్స్ కొడుతూ వచ్చేశారు. రజనీకాంత్ తర్వాత తమిళ బాక్స్ ఆఫీస్ ను షేక్ ఆడించింది ఎవరైనా ఉన్నారంటే విజయ్ పేరే వినిపిస్తుంది. అయితే దాదాపుగా అజిత్ కూడా ఇదే క్రేజ్ ఉన్నా యూత్ లో విజయ్ కు క్రేజ్ ఎక్కువ. ఇప్పుడు వెంకట్ ప్రభు డైరెక్షన్ లో గోట్ అనే సినిమా తీస్తున్నారు. Greatest of all time. బహుశా మరో సినిమా మాత్రమే ఆయన ఒప్పుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే తమిళగ వెట్రి కళగం అనే పార్టీని ప్రకటించేశారు కాబట్టి వీలైతే లోక్సభ ఎన్నికల్లో ప్రయత్నించాలని, ఆ తర్వాత డైరెక్ట్ గా రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం కావాలనుకుంటున్నారు విజయ్. అవుతారు కూడా. ఎందుకంటే ఒకసారి గెలిచిన పార్టీ తమిళనాడులో రెండోసారి గెలిచిన సందర్భం లేదు. ఒక జయలలిత మాత్రమే రెండోసారి గెలిచారు. కానీ ఆమె మధ్యలోనే చనిపోయారు. ఇప్పుడు ఆ స్థానం ఖాళీగా ఉంది. అందుకే జయలలిత ప్లేస్ లోని పొలిటికల్ వ్యాక్యూమ్ ను పూర్తి చేయాలని భావిస్తున్నారు విజయ్. దాదాపుగా ఆయన రెండు వేల ఇరవై ఆరులో సీఎం అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. జనంలో మంచి పేరుంది, యూత్ లో మస్తు ఫాలోయింగ్ ఉంది, సొంత డబ్బులను ఖర్చు చేసి ప్రజాసేవ కూడా చేస్తున్నారు ఆయన. ఎంజీఆర్, కరుణానిధి, జయలలిత, ఆ తర్వాత సినిమా రంగం నుంచి ఆ రేంజ్ పాపులారిటీ కూడా సంపాదించాలనుకుంటున్నారు విజయ్. కానీ దళపతి విజయ్ ప్రకటన సూపర్ స్టార్ రజనీకాంత్ ఫ్యాన్స్ ని వణికించేస్తోంది. మా హీరో బంపర్ ఛాన్స్ మిస్ చేశారనేది వారి ఆందోళన. మరి దళపతి విజయ్ సీఎం పీఠం ఎక్కబోతున్నారా అంటే దాదాపు ఖాయమే. అది చూడాలంటే మాత్రం మరో ఏడాదిన్నర వెయిట్ చేయాల్సిందే. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.